22వ గాథ. Etaṃ visesato ñātvā appamādaṃ hi paṇḍitā appamāde pamodanti ariyānaṃ gocare ratā. జ్ఞానులైన వారు అప్రమత్తత, మైండ్ఫుల్నెస్ యొక్క ప్రాముఖ్యతను స్పష్టంగా అర్థం చేసుకుంటారు. అందుకే వారు ఎల్లప్పుడూ మెలకువతో ఉంటూ, బుద్ధుడు వంటి మహాత్ములు చూపిన మార్గంలో పయనిస్తూ ఆనందాన్ని పొందుతారు. వారు లౌకిక సుఖాల కంటే మానసిక ప్రశాంతతకే ప్రాధాన్యత ఇస్తారు. సాధారణంగా మనం అప్రమత్తత అంటే ప్రమాదాల నుంచి తప్పించుకోవడం అనుకుంటాం. కాని బౌద్ధ ధర్మంలో దీని అర్థం క్షణక్షణం ఎరుకతో ఉండటం. మన ఆలోచనలు ఎటు వెళ్తున్నాయి? మన మాటలు ఇతరులను నొప్పిస్తున్నాయా? మన పనులు ధర్మానికి విరుద్ధంగా ఉన్నాయా అని నిరంతరం గమనించుకోవడమే అప్రమత్తత. ఇది సోమరితనానికి వ్యతిరేకమైనది. జ్ఞానులు ఎందుకు అప్రమత్తతను ప్రేమిస్తారు? లోకంలో చాలామంది తాత్కాలికమైన వినోదాల ద్వారా ఆనందం పొందాలని చూస్తారు. కాని ఆ సంతోషం ముగియగానే మళ్లీ దుఃఖం మొదలవుతుంది. అయితే ఎవరైతే తమ మనస్సును అదుపులో ఉంచుకొని ఎరుకతో ఉంటారో వారికి లభించే ఆనందం శాశ్వతమైనది. ఈ రహస్యాన్ని తెలుసుకున్నందుకే పండితులు అప్రమత్తతను ఒక వ్యాయామంలా కాకుండా ఒక ఆనందంలా భావిస్తారు. ఒక వ్యక్తి చీకటిలో నడుస్తున్నప్పుడు చేతిలో దీపముంటే ఎంత ధైర్యంగా, ఆనందంగా నడుస్తాడో, జీవితం అనే ప్రయాణంలో అప్రమత్తత అనే దీపమున్నవాడు కూడా అంతే ప్రశాంతంగా ఉంటాడని ఈ గాథ చెబుతోంది.